డిఫెన్స్ సిస్టమ్స్ యాక్టివేట్ అయ్యి ఉంటాయి.
హ్మ్.
అవి అట్టించి దూరం నుంచి వస్తుండగానే కనిపెట్టి ఇక్కడి నుంచి మిస్సైల్స్ ఆటోమేటిక్గా వెళ్తాయి. దాన్ని ఐరన్ డోమ్ అంటారనమాట.
హ్మ్.
ఆ టెక్నాలజీ అమెరికాకు కూడా ఇవ్వలేదు అది ఇజ్రాయెల్.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అది వాళ్ళకే పనికి వస్తుంది, ఎందుకంటే చిన్న దేశం, లైక్ మన ఒక రాష్ట్రం అంత ఉంటుంది, ఒక కాశ్మీర్ అంత ఉంటుంది, కాబట్టి అంత దేశానికైతే చుట్టూ పెట్టుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇదేం విశాలమైన దేశం.
హ్మ్. హ్మ్.
దీనికి మనం ఏం చేసామంటే ఐదు లేయర్ల వ్యూహం పన్నారు.
హ్మ్.
ఐదు లేయర్లు, ఐదు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఇక్కడ భారత్ తయారు చేసినవి ఉన్నాయి, రష్యా తయారు చేసినవి ఉన్నాయి, ఫ్రాన్స్ నుంచి తీసుకున్నవి ఉన్నాయి, అమెరికా నుంచి తీసుకున్నవి ఉన్నాయి.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
కానీ మేజర్ యాక్టివిటీ ఇండియన్ వెపన్స్ని వాడారు.
హ్మ్.
ఇండియన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ అగ్రెసివ్గా పనిచేసిన ఈ వాటితో పోల్చుకుంటే అన్నదే ఇక్కడ తెలుస్తున్న విషయం. రెండు బాగా పనిచేసినాయి, ఎస్ ఫోర్ హండ్రెడ్లు, రెండవది మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్.
హ్మ్. హ్మ్. అవును.
ఇవి రెండు చాలా బాగా యాక్టివ్గా పనిచేసినాయి.
అవును. అవును.
మూడోది ఆకాష్ కూడా.
హ్మ్.
ఆకాష్ వాస్తవంగా అఫెన్సివ్ వెపన్, కానీ ఏ అది డిఫెన్స్కి కూడా పనికొచ్చింది.
అవును. హ్మ్. హ్మ్.
ఈ ఇక్కడ ఏమైంది?